ఇక ముచ్చట ఏంటి అంటే, నేనైతే నిన్న వర్కేనా మార్నింగ్ ఎయిట్కి అయితే వచ్చిన, ఆఫీస్కి వచ్చిన. ఆఫీస్కి వచ్చినాక సార్ కూడా వచ్చిండు. సార్ వచ్చి ఏమంటున్నాడు, మేడం నన్ను సార్ని తీసేసినాము వర్క్ నుంచి వెళ్ళి, వాళ్ళు వెళ్ళిపోయారు, వాళ్ళ వర్క్లో వేరే వాళ్ళు వస్తారు అన్నాక, సార్ ఏమైంది సార్, ఎందుకు తీసేసిర్రు, ఏమైనా ప్రాబ్లం అయిందా అనుకుంటా అంటే, ఏ ఏం కాలేదు, వాళ్ళు పోతున్నారు ఇక తీసేసిన, వాళ్ళ ప్లేస్లో వేరే వాళ్ళు వస్తారు అన్నారు. సరే సార్ ఓకే అన్న. మళ్ళీ కొంచెం అయినాక ఏమన్నాడు, అభి నిన్ను కూడా తీసేస్తా, ఏమైనా వర్క్ ఉంటే చూసుకో, దొరికినాక నిన్ను కూడా పంపిస్తా, దానిలోకి వెళ్ళిపో అనుకుంటా అన్నాడు. సార్ నేనేం చేసినా సార్, నాదేమన్నా మిస్టేక్ అయిందా, లేకుంటే ఏమైనా ప్రాబ్లమా, ఏమన్నా ఉంటే చెప్పండి సార్, నేను సాల్వ్ చేసుకుంటా అనుకుంటా మంచిగానే అడిగిన. ఏమి ఇవ్వలే, రెస్పాన్స్ ఏమి ఇవ్వలే. ఖాళీ సేల్స్ మ్యాన్ పెట్టుకుంటా అనుకుంటున్నాడు. సేల్స్ మ్యాన్ తోటి డ్రైవర్కి ఏం సంబంధం సార్, నేను డ్రైవింగ్ చేస్తున్నాగా, సేల్స్ మ్యాన్ తోటి నాకేం సంబంధం అని నేను అడిగిన. అట్లా అడిగితే సప్పుడు చేయలే, ఏదైనా వర్క్ ఉంటే చూసుకో, దొరికితే వెళ్ళిపోదు దానిలోకి అనుకుంటా అన్నాడు. గొడవ పడ్డా సార్ తోటి, గొడవ పడ్డా. సార్ మరి మొన్న నాకు గంత మంచి వేకెన్సీ వచ్చినాయి, రెండు వచ్చినాయి, త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ది రెండు, మళ్ళీ టిప్స్ అన్నాళ్ళే మొత్తం వాళ్ళే, గంత మంచి మంచిగా వచ్చినాయి. నేను ఆఫర్ లెటర్ కూడా తెచ్చి ఇచ్చిన, మన అన్నప్పుడు ఎందుకు ఇడ్స పెట్టలేరు, ఇప్పుడు ఎందుకు పొమ్మంటున్నారు, ఇప్పుడు నాకు అట్లాంటివి దొరుకుతాయా మళ్ళా అని గట్టిగా అడిగిన. గట్టిగా అడిగితే సరే ఏమన్నా దొరికితే ఇట్లా చూడు, దొరకకుంటే తర్వాత చూద్దాం అనుకుంటా అన్నారు. మీరు సడన్గా వీసా క్యాన్సిల్ చేస్తే నేను ఎటు పోవాలి, ఏం చేయాలి సార్? ఇక నాకు ఏం చేయాలని అర్థం కాలే. ఇక ఏడుపచ్చింది అప్పుడే. ఇక సరే సరే సార్ అని చెప్పిన. ఇక నా లైఫ్ ఎట్లుందంటే, నా అమ్మ జీవితం ఇప్పుడే సెట్ అవుతున్నా, ఇప్పుడే మా ఫ్యామిలీకి కొంచెం ఇప్పుడే మా ఫ్యామిలీకి కొంచెం యూజ్ అవుతున్నా నేను అని ఎన్నో అనుకున్నా. నిజంగా చెప్పాలంటే నేను ఈ పనిలో జాయిన్ అయ్యి సిక్స్ మంత్స్ అవుతుంది. ఒకటే నెల జీతం పంపిన ఇంటికి, వన్ మంత్. ఎందుకంటే నాకు ఇక్కడ నేను వచ్చినాక నా పనులు ఎంకునుడు, నా లైసెన్స్ రెన్యువల్ ఇట్లా చాలా ఖర్చు అయినాయి. నా రూమ్ రెంట్ అని అవి ఇవి తిండికి మస్తు ఖర్చు అయినాయి. వాళ్ళకి అందరికి ఇచ్చేసరికి ఈ టైం అయింది, సిక్స్ మంత్స్ అయితే పట్టింది. మొన్ననే పంపిన, ఒకటేసారి పంపిన. ఇప్పుడు నా వర్క్ పోయింది అంటే మా మమ్మీ వాళ్ళు నమ్ముతారా? ముందే మనం మళ్ళీ ఇంటికి చిన్న కొడుకులం, మళ్ళీ మన మాటలు నమ్మేటట్టు ఉండే నిజం చెప్పినా కూడా. ఈ వర్క్ ఎట్లుంటుందంటే సేమ్ మన ఇల్లు లెక్క. సార్లు కూడా మంచోళ్ళే, నన్ను ఎట్లా చూసుకున్నారంటే ఒక కొడుకు లెక్క మంచిగా కేరింగ్. నేను ఎప్పుడైనా పనికి రాకపోతే ఆ పర్లేదు అనుకుంటా మళ్ళీ శాలరీ ఇచ్చుడు, అట్లా మంచిగా చేసిర్రు. కాకపోతే సడన్గా ఇట్లా ఎందుకు అయిందో నాకు అర్థమవుతలేదు ఇప్పటికీ.
దీని అమ్మ నా లైఫ్ ఇంత కావచ్చు రా బాయ్. ఒకటి సెట్ అవుతుంది అనుకునే టైంకి నోటి రాకొచ్చి కథం పీక్తాయి గింతే. ఇట్లా లైఫ్లో లైసెన్స్ తీసుడు బాగా కష్టంతో తీసిన. ఈ వర్క్ లెంకునుడు కూడా కింద మీద పడుకుంటా లెంకున్నా. ఒక అన్న వల్ల నాకు ఈ వర్క్ దొరికింది. ఇప్పుడు చూసేసరికి ఇట్లా మంచిగా శాలరీ ఉంది, ఇప్పుడిప్పుడే అన్నీ సెట్ అయిపోతున్నాయి. ఇక నేను కూడా ఒక లైఫ్ స్టార్ట్ చేసిన, కొంచెం మనీ సంపాదించుకొని ఇంటికి పోయి మ్యారేజ్ చేసుకుందాం, మా మమ్మీ వాళ్ళకు కూడా కష్టమవుతున్నది అని ఇక్కడికి వస్తే ఇగో ఇట్లా. వీళ్ళ నమ్మరాదు రా బాయ్, కేరళ వాళ్ళని ఇలా నమ్మరాదు, నిజంగా చెప్తున్నా. వాళ్ళ మనుషుల్నే పెట్టుకుంటారు నిజంగా. కేరింగ్లో అంత మంచిగా ఉన్నారు కానీ అయ్యో అరే నేనేం చేసానో నాకు అర్థమవుతలేదు. నా వల్ల కూడా మా మమ్మీ డాడీ వాళ్ళు కొంచెం ఇప్పుడే హ్యాపీగా ఫీల్ అవుతారు, వర్క్ చేసుకుంటున్నాడు, సెట్ అయిపోయినట్టే ఇక అని మస్తు అనుకున్నారు. కాకపోతే ఇప్పుడు నేను చెప్పినా నమ్ముతారో నమ్మరో నాకు అర్థమవుతలేదు. ఇది ఏంటంటే అందరికి వర్క్ నేనే చూపిస్తున్నా మొన్నటి నుంచి వెళ్ళి. నేను ఎట్లా అంటే అంటే నేను ఫస్ట్ విజిట్లో వచ్చినప్పుడు నాకు వర్క్ దొరకడు బాగా కష్టమైంది, మస్తు తిప్పలు పడ్డా. ఇక అది అనుభవిస్తేనే అర్థమవుతుంది. సో నా లెక్క నేను ఒక్కనే కాదు, మస్తు మంది, ఒక్కటి కాదు రెండు కాదు, నేను ఒక్క వీడియో పెట్టినందుకు కొన్ని వేల మంది నాకు మెసేజ్ చేసిర్రు. అంతమంది ఉన్నారు దుబాయ్లో ఇంకా వర్క్ లేని వాళ్ళు, వర్క్ సెర్చ్ చేసుకునేటోళ్ళు. వాళ్ళందరికీ నేను ఏదో చిన్న హెల్ప్ అవుతున్నా. నేను డెలివరీ చేసే టైంకి అన్ని అందరిని అడుగుతా, అన్ని కంపెనీలలో పోతా కదా, అక్కడ వేకెన్సీలు ఏమన్నా ఉంటే అడిగి వీడియోలు తీసుకుంటా పెడుతున్నా, వాళ్ళకి యూజ్ అవుతుందని. ఒక ముగ్గురు నలుగురు అయితే మంచిగా గట్టిగానే సెట్ అయ్యారు. అని అది నాది వచ్చేసరికి ఇప్పుడు మళ్ళీ నేనే లెంకోవాలి. ఇక ఉన్నాయి, కాకపోతే ఇక సార్ని అడుగుతా, మళ్ళీ ఒకసారి అడుగుతా మంచిగా అడిగి, సార్ మరి ఏదన్నా ఒకటి చెప్పుర్రి గట్టిగా అని చెప్పి అడిగి తెలుసుకుంటా మళ్ళీ. నిజంగా చెప్పాలంటే నేను బార్ దుబాయ్లో ఉన్నా ఫస్ట్ ఫైవ్ టైమ్స్ అల్కూస్కి చేంజ్ అయినా. ఎందుకంటే నాకు బార్ దుబాయ్ నుంచి వెళ్ళి అల్కూస్కి ఖచ్చితంగా బస్సు ఇబ్బంది అవుతుంది. రోజు మార్నింగ్ సిక్స్కి లేచి లేకుంటే ఫైవ్కి లేచి లెవ్వ లెవ్వకపోవు మా వాళ్ళే లేపేటోళ్ళు. సో వాళ్ళు లేపినాక ఆయనతో నేను మెట్రోకి ఉరికొచ్చి మెట్రో ఎక్కి మళ్ళీ బస్సు పట్టుకొని బస్సు దిగినాక మళ్ళీ రెండు కిలోమీటర్లు నడుచుకుంటూ వచ్చిన. ఇప్పుడైతే రూమ్ చేంజ్ అయ్యింది ఇక్కడికి. రూమ్ చేంజ్ అయినాక ఒక సైకిల్ అయితే తీసుకుని ఏడు ఉంది ఒక సైకిల్. సో దాని మీద రోజు వచ్చుకుంటూ పోతున్నా. ఇక కష్టమైన కొంచెం నాకు అంతగానం కష్టం ఏం లేదు అని అనుకునే టైంకి వీళ్ళు ఇప్పుడు ఇట్లా. దీనిలో ఎట్లా వర్క్ చేస్తున్నా తెలుసా, దీనిలో డ్రైవర్ని నేనే, లోడింగ్ అన్లోడింగ్ నేనే, ఏమైనా చెత్త ఉంటే ఈ సైడ్ది కూడా నేనే, ఏమైనా ఇన్వాయిస్లు పేపర్లు ఇంత ఇంత కట్టిస్తారు అది కూడా చేస్తా. అన్నీ చేసిన, వాళ్ళు ఏం చెప్పినా ఏది కాదనుకుంటా మూసుకొని చేసిన. కాకపోతే లాస్ట్కి నేను తలుచుకుంటే ఇప్పుడంటే ఇప్పుడు ఒక ఫైవ్ ఒక ఐదు కంపెనీలు ఉన్నాయి, పోవచ్చు. కాకపోతే దానిలో ఎట్లున్నదంటే వరకు బాగాలేదు. నాకు ఇంత మంచి వరకు దొరికింది అని ఎంతో మస్తు హ్యాపీగా ఫీల్ అయినా. కాకపోతే ఇప్పుడు దీని అమ్మ జీవితం, మంచి శాలరీ ఉంది, అన్నీ సెట్ అవుతున్నాయి, ఇప్పుడిప్పుడే అయిపోతుంది అనుకున్నా. కాకపోతే ఇక చూసుకోవాలి రా భయ్, ఇక తప్పదు. ఇక మన లైఫ్ మొత్తం ఇంతే అనుకుంటా, ఇక మారది. ముచ్చట ఏంటంటే నిన్న ఒక డెలివరీకి అయినా, కంపెనీ పెద్దది, మస్తు పెద్దది కంపెనీ, దానిలో వేకెన్సీ ఉన్నాయట. కానీ నాకైతే అంతగానము ఎక్స్పీరియన్స్ అయితే లేదు. ఇక నా లెక్కనైతే మస్తు మంది ఉన్నారు, వాళ్ళకి ఎక్స్పీరియన్స్ కూడా ఉంది. నేనైతే ఓను, ఇది ఇక మీకే ఇడిచి పెడుతున్నా, మీరు ఎట్లా జాయిన్ అవుతారో మీ ఇష్టం అది. నేనైతే దాని డీటెయిల్స్ ఇట్లా నాకు మెసేజ్ చేయండి, నేనైతే చెప్తా మీకు, ఓకేనా? పిసలు ఎత్తుంది రా బాయ్, మొత్తం మూడ్ ఆఫ్. నిన్న నైట్ నిన్న మార్నింగ్ నుంచి వెళ్ళి మూడ్ ఆఫ్, నిద్ర లేదు, ఏం లేదు. అసలు ఎట్లా ఫేస్ చేయాలనో కూడా అర్థమవుతలేదు దీని తల్లి. ఏం కాదులే, ఇక అన్నీ మన లైఫ్లో అనుకున్నట్టు ఉండే. నా లైఫే ఇంతరా బాయ్, ఏదో సాధిద్దాం అనుకుని వచ్చిన, కాకపోతే ఏదో అవుతుంది. చూద్దాం, ఈ ఏడ్స్ ఏం లాభం, చూసుకుందాం. ఇంకా మస్తు ఉన్నాయి మనతోటి, మస్తు అవుతాయి. అంతగానం పోయింది ఏం లేదు, వచ్చింది ఏం లేదు, ఇంకా మస్తు టైం ఉంది. ఇంకా ఎన్నో మస్ మిస్టేక్లు చేసిన, మస్తు మాటలు పడ్డా. కాకపోతే ఎప్పుడైతే నేను చేసేది మాత్రం ఇడిసబెట్టలే. అట్లా ఇడిసబెడితే ఇక నా లైఫ్కి అర్థం ఉండదు. సో ఇక మళ్ళీ ట్రై చేస్తా, మంచిదానికి ట్రై చేస్తా, ఈసారి గట్టిగా కొడతా. చూద్దామయ్యా మళ్ళీ ఎట్లయితుంది. ఒకసారి అయితే సార్ని అడిగి చూస్తా, సరే మరి నిజంగానే తీసేస్తారా, మరి వెళ్ళమంటారా, ఉంచుకోరు కదా అని ఒకసారి అయితే రిక్వెస్ట్ చేసి చూస్తా. మరి ఏమంటారా అన్నది తెలియదు. మళ్ళీ ఇది ఎట్లా తెలుసా, ఎనిమిదింగా పని చెప్పి ఎనిమిదిన్నర ఎనిమిది నలభైకి వస్తారు. నేను ఎనిమిదిన్నర ఎనిమిదింగా వచ్చి ఇక్కడ కావాలి. అయ్యో తీసిర్రా, తీయలే. మళ్ళీ ఇప్పుడు వచ్చినాక ఏం చేయాలా, ఇంకొకసారి ఎక్కించుకురావాలి నేను మెట్రోకి పోయి. ఇది మళ్ళీ నేను చేసేది. నేను డ్రైవర్ని అనుకుంటున్నారా ఏం తెలియదు. ఓవర్ టైం ఇయ్యరు, ఏమి ఇయ్యరు, ఖాళీ నీకు ఇంత ఇస్తున్నా దీనిలోనే మొత్తం నీది చేసుకో ఇక అంతే. ఇలా నమ్మద్దురా బాయ్, నిజంగా నమ్మద్దు. చూద్దాం.